అందరికీ నమస్కారం అండి. ఈరోజు కిడ్నీలో స్టోన్స్ గురించి మాట్లాడుకుందామండి. సాధారణంగా కిడ్నీలో స్టోన్స్ అన్ని 4 రకాలండి. కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అండి, ఇవి సాధారణంగా ఎక్కువగా ఫామ్ అయ్యే స్టోన్స్ అండి. యూరిక్ యాసిడ్ స్టోన్స్ అండి. సిస్టిక్ స్టోన్స్ అండి, అంటే జన్యుపర లోపాలు ఏమన్నా ఉంటే వచ్చే స్టోన్స్ సిస్టిక్ స్టోన్స్ అండి. ఫాస్ఫేట్ స్టోన్స్ అండి, ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే స్టోన్స్ ఫాస్ఫేట్ స్టోన్స్ అండి. అసలు ఈ కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఎలాంటి లక్షణాలు చూస్తామంటే అండి, విపరీతమైన back pain వస్తుందండి. బ్యాక్ పెయిన్తో పాటు ఎదరు తొడలోకి ఆ పెయిన్ అనేది పెనిట్రేట్ అవుతుందండి, అంటే లాగుతూ ఉంటుందండి. నెక్స్ట్ వామిటింగ్స్ ఎక్కువ అవుతాయండి. లేకపోతే ఫీవర్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే కనుక ఫీవర్ తరచుగా వస్తూ ఉంటుందండి. యూరిన్ అనేది కొంతమందిలో బ్లాకేజ్ అవుతుందండి. సాధారణంగా కిడ్నీలో స్టోన్స్ ఉంటే కనుక పెయిన్ అనేది ఎక్కువ ఉండదండి. కానీ యురేటర్లో కానీ లేకపోతే బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉంటే కనుక పెయిన్ అనేది విపరీతంగా ఉంటుందండి. ఎందువలన అంటే ఆ స్టోన్స్ వల్ల యూరిన్ అనేది బ్లాక్ అయిపోయి కిడ్నీ అనేది ఇన్ఫ్లేమ్ అయిపోతుందండి. కిడ్నీ అనేది ఇన్ఫ్లేమ్ అంటే వాచిపోతుంది. వాచిపోవడం వల్ల నొప్పి అనేది చాలా విపరీతంగా ఉంటుందండి. అలాంటి టైంలో యూజువల్గా యూరిన్ అనేది కూడా బ్లాకేజ్ అవుతుందండి. లేకపోతే కొంచెం కొంచెం రావడం అనేది ఉంటుందండి. ఏమేమి తినకూడదంటేనండి, హై ఆక్సిలేట్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకోకూడదండి. అవి ఎందులో ఉంటాయంటేనండి, పాలకూర, టమాటో, బీట్రూట్, చాక్లెట్స్, సాల్ట్ ఎక్కువ ఉండేవి తినకూడదండి. అంటే ఉప్పు చేపలు, పచ్చళ్ళు, ప్రాసెస్డ్ ఫుడ్ అండి, అంటే డీప్ ఫ్రై చేసిన ఫుడ్ తినకూడదండి. అలాగే డ్రింక్స్ ఎక్కువ తాగకూడదండి. కాలీఫ్లవర్, క్యాబేజీ ఇవండి మనం కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు తినకూడదండి. అలాగే తీసుకోవాల్సినవి ఏంటంటేనండి, బనానా, సిట్రిక్ ఫ్రూట్స్ అండి. సిట్రిక్ ఫ్రూట్స్ అనేది చాలా మంచిదండి కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారికి. ఏంటంటేనండి, లెమన్, ఆరెంజెస్ అండి, పైనాపిల్ అండి, బొప్పాయ, అలాగే కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే చాలా మంచిదండి కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారికి. Thank you అండి.